ఇక్కడ చూడండి, ఈ భారీ బుల్డోజర్లు ఇవి కేవలం నేల తవ్వడం మాత్రమే కాదు, పాకిస్తాన్ రూట్స్ను, గ్రేవ్స్ను త్రవ్వుతున్నాయి. భారత్ చేతిలో ఇది ఎంత పవర్ఫుల్ వెపన్ అంటే, ఆపరేషన్ సింధూర్ లాంటి సిచ్యువేషన్లలో ఫైట్ చేయకుండానే పాకిస్తాన్ను సరెండర్ చేసే ట్రంప్ కార్డ్. ఇది ఏంటి, ఎలా వర్క్ అవుతుందో డీటెయిల్గా సింపుల్గా చెప్తా. ముందు ఏ రీజన్కైనా పాకిస్తాన్కు ఒక్క నీటి చుక్క కూడా మనం ఇవ్వకూడదనుకునే వాళ్ళు మన వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి. ఆపరేషన్ సింధూర్లో మన అతిపెద్ద విజయం ఏంటంటే, చాలామంది పాక్ జెట్లు డిస్ట్రాయ్ చేశామని, బ్రహ్మోస్ మిసైల్స్తో దాడి చేశామని, పాక్ ఎయిర్ బేస్ను డిస్ట్రాయ్ చేశామని అంటారు. కానీ అది విజయమే, కానీ అంత పెద్దది కాదు. అసలు బిగ్ విన్ అంటే ఆపరేషన్ సింధూర్కు ఒక వారం ముందే జరిగింది. ఇండస్ వాటర్ ట్రీటీని భారత్ రద్దు చేసేసింది. ఇప్పటి వరకు రీ ఇంప్లిమెంట్ కాలేదు. ఇది హిస్టరీ అయిపోయింది. 1960లో సైన్ అయిన ఈ ట్రీటీ పాకిస్తాన్ సపోర్ట్ చేసిన టెర్రరిజం కారణంగా 2025 ఏప్రిల్ 23 నుంచి అబేయన్స్లో ఉంది. పహల్గామ్ టెర్రర్ అటాక్ తర్వాత ఇప్పుడు భారత్కు కాశ్మీర్లో మిరాకిల్ చేసే ఫ్రీడమ్ వచ్చింది. ఒకప్పుడు నీటిని ఆయుధంగా మార్చుకొని పాకిస్తాన్ మనల్ని భయపెట్టాలని చూసింది. కానీ ఇప్పుడు కాలం మారిపోయింది. చీనాబ్ నది సాక్షిగా భారత్ ప్రళయ గర్జన మొదలైంది. ఒకేసారి 4 మహా ప్రాజెక్టులు. పాకిస్తాన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తించేలా మోదీ సర్కార్ చేపట్టిన ఈ వ్యూహాత్మక అడుగులు ఏంటి? 2026 చివరి నాటికి పాకిస్తాన్ గొంతు ఎందుకు ఎండిపోనుంది? Let's watch it. ఆ ప్రాజెక్టుల్లో మొదటి ప్రాజెక్ట్ ఏంటంటే పకల్దుల్ ప్రాజెక్ట్. ఇది మామూలు ప్రాజెక్ట్ కాదు. ఇది 1000 మెగావాట్ల జల విద్యుత్ ప్రాజెక్ట్. కానీ పాకిస్తాన్ భయమంతా ఈ ఆనకట్ట ఎత్తు చూసే. 167 మీటర్ల ఎత్తుతో నిర్మిస్తున్న ఈ ఆనకట్టలో భారత్ భారీగా నీటిని నిల్వ చేయగలదు. సింధు ఒప్పందం తర్వాత భారత్ నిర్మిస్తున్న తొలి స్టోరేజ్ ప్రాజెక్ట్ ఇది. భారత్ కనుక తలుపులు మూస్తే పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్ ఎడారిగా మారుతుంది. తలుపులు తెరిస్తే ఒక్కసారిగా వరదలతో కొట్టుకుపోతుంది. అంటే ఇప్పుడు పాకిస్తాన్ నీటి తాళం చెవి భారత్ చేతిలో ఉందన్నమాట. Second one Kiru project. ఈ ప్రాజెక్ట్ 624 మెగావాట్ల సామర్థ్యంతో ఉంటుంది. ఇది అత్యంత వేగంగా పూర్తవుతున్న ప్రాజెక్ట్. 2026 డిసెంబర్ నాటికి ఇది సిద్ధమైపోతుంది. ఈ ప్రాజెక్ట్ ద్వారా భారత్ ప్రవాహ వేగాన్ని నియంత్రిస్తుంది. పాకిస్తాన్లోని వ్యవసాయ రంగానికి వెళ్ళే నీటి టైమింగ్ను భారత్ శాసించగలదు. ఇది పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థపై భారత్ వేస్తున్న ఒక ఉచ్చు. Next one Ratle project. 850 మెగావాట్ల సామర్థ్యంతో తయారవుతున్న ఈ ప్రాజెక్టును ఆపడానికి పాకిస్తాన్ అంతర్జాతీయ హైకోర్టులకు వెళ్ళింది.
నానా యాగే చేసింది. కానీ భారత్ అస్సలు తగ్గలేదు. పాకిస్తాన్ ఎన్ని అభ్యంతరాలు చెప్పినా, వరల్డ్ బ్యాంక్ని కోరినా భారత్ తన సార్వభౌమత్వాన్ని చాటుతూ నిర్మాణం కొనసాగిస్తోంది. ఈ ప్రాజెక్ట్ పూర్తయితే జమ్మూ కాశ్మీర్ వెలిగిపోతుంది, పాకిస్తాన్ నీడల్లో ఉండిపోతుంది. ఇక next one Kwar hydro electric project. Kishtwar డిస్టిక్లో చెనాబ్ నది మీద 109 మీటర్ల హైట్తో ఉంటుంది. అండర్ గ్రౌండ్ పవర్ హౌస్లో 4 ఫ్రాన్సిస్ టర్బైన్లు ఉంటాయి. 2022 ఏప్రిల్లో క్యాబినెట్ అప్రూవల్ తర్వాత ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. చీనాబ్ రివర్ డైవర్షన్ జనవరి 2024లో ఇనాగ్రేట్ అయింది. కానీ డ్యామ్ కాంక్రీట్ వర్క్ డిసెంబర్ 4, 2024 నాడు రియల్గా కమిన్స్ అయింది. షెడ్యూల్ కంటే ఒక నెల ముందే యూనియన్ పవర్ మినిస్టర్ మనోహర్ లాల్ ఖట్టర్ జనవరి 2026లో రివ్యూ చేసి మార్చ్ 2028 నాటికి కంప్లీట్ చేసి కమిషన్ చేయాలని స్ట్రిక్ట్ డెడ్ లైన్ సెట్ చేశారు. ఈ ప్రాజెక్టులన్నీ కనుక పూర్తయితే పాకిస్తాన్కి నీళ్లు ప్రొడక్టబుల్గా రావు. టైమింగ్ ఇండియా చేతిలో ఉంటుంది. మాన్సూన్ సీజన్లో ఇండియా నీళ్లు స్టోర్ చేసుకొని వింటర్ డ్రై సీజన్లో రిలీజ్ని కంట్రోల్ చేస్తుంది. అంటే డ్రై మంత్స్లో ఫ్లో తగ్గుతుంది, అగ్రికల్చర్ గట్టిగా హిట్ అవుతుంది. పంజాబ్, సింధ్ ప్రావిన్స్లో cotton, wheat, rice yields drop అవుతాయి. రైతులు బోర్వెల్స్ తవ్వి గ్రౌండ్ వాటర్ ఓవర్ యూజ్ చేస్తారు. ఇప్పటికే శాలినిటీ, ఆర్సెనిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి ఇంకా పెరిగిపోతాయి. హైడ్రో పవర్ ప్లాంట్స్ జనరేషన్ తగ్గిపోతుంది. వింటర్లో బ్లాక్అవుట్స్ ఇంకా పెరుగుతాయి. ఇండస్ట్రీస్ సఫర్ అవుతాయి. ఎకానమీ స్లో డౌన్ అవుతుంది. ఫుడ్ ఇన్ఫ్లేషన్ వస్తుంది. ఎక్స్పోర్ట్స్ లాస్ అవుతాయి. మిలియన్ల రైతులు సఫర్ అవుతారు. రూరల్ పావర్టీ పెరిగిపోతుంది. లాంగ్ టర్మ్లో వాటర్ స్కార్సిటీ సీరియస్ అయిపోతుంది. క్లైమేట్ చేంజ్తో గట్టిగా ఇంపాక్ట్ పడిపోతుంది. పాకిస్తాన్ ఇప్పటికే పవర్ షార్టేజ్లో ఉంది. ఈ డ్యామ్స్ వల్ల ఇంకా క్రైసిస్ అవుతుంది. ఇండియా ఫుల్ స్టాప్ చేయలేకపోయినా క్వాంటిటీ మరియు టైమింగ్ కంట్రోల్ చేస్తుంది. అంటే పాకిస్తాన్కి జీరో వాటర్ కాదు కానీ కన్సిస్టెంట్ సఫిషియంట్ వాటర్ లాస్ అవుతుంది. సర్వైవల్ థ్రెట్ లాగా ఫీల్ అవుతుంది. అందుకనే పాకిస్తాన్ భయంతో వణుకుతూ రద్దు చేయబడిన ట్రీటీ రీ ఇంప్లిమెంట్ చేయకపోతే అటాక్ మరియు బాంబులు వేస్తామని ధమ్కిలిస్తుంది. కానీ వాళ్ళకు తెలుసు, పాకిస్తాన్ ఇప్పుడు భారత్ కాళ్ళ కింద ఉంది. పాకిస్తాన్ ప్రజల భవిష్యత్తు భారత్ చేతుల్లో ఉంది.
ఫ్రెండ్స్, ఇంతకు మీరేమంటారు? పాకిస్తాన్కి మనం నీళ్లు ఇవ్వాలా వద్దా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి.
ఇక్కడితో అయితే మన వీడియో ముగుస్తుంది. వీడియో కంటెంట్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Love you all.